ఏదైతే మేయర్ పైన అవిశ్వాస తీర్మానం పెట్టామో అది నెగ్గినందుకు గాను కూటమి నాయకులకు, దానికి సహకార సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ విజయాన్ని మేము తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు కానుక ఇవ్వబోతున్నాం. అయితే ఈ సందర్భంగా మేము మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసేది ఒకటే, ఈ బలపరీక్షలో ఎవరిని కూడా మేము బలవంతం పెట్టలేదు. ఎటువంటి ప్రలోభాలు పెట్టకుండానే మ్యాజిక్ ఫిగర్ దాటి ఒకరిని కూడా మేము తీసుకెళ్ళలే తీసుకెళ్ళలేదు. ఎవరైతే స్వతహాగా వస్తారో వాళ్ళనే తీసుకొని మేము వెళ్ళామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే కొంతమంది కూడా అడుగుతున్నారు, ఎందుకు మీకు ఇంకా ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఉండుకొని ఉంటుండగా ఎందుకు వెళ్ళారని. మేము అదే చెప్తున్నాం, ఈ ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు కూడా చాలా కీలకంగా ఉంటుంది ఈ ప్రాంత అభివృద్ధి కోసం. ఇది కేవలం విశాఖపట్నం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, విశాఖపట్నం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే ఇటు అడుగులు వేయాల్సి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందులో ప్రతి ఒక్కరు కూడా ఇటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, శాసనసభ్యులు, ముఖ్యంగా మా వెలగపూడి గారు, మా భర్త గారు ఎంపీ గారు, అటు అనకాపల్లి ఎంపీ రమేష్ గారు, అలాగే మా పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల గారు, అలాగే వంశీ మా సౌత్, అందరూ సమిష్టిగా మా విష్ణు గారు, గంట మా భీమిలి నుంచి గంటాన్న గారు, వీరందరూ సమిష్టిగా ఇది చేయడం జరిగింది. మా ఎమ్మెల్సీ అయినటువంటి చిరంజీవి గారు. కనుక మేము మళ్ళీ అందరికీ తెలియజేసేది ఒకటే, మేము ఎవరిని కూడా ప్రలోభ ప్రలోభ పెట్టలేదు. ఇది కేవలం విశాఖపట్నాన్ని అభివృద్ధి, విశాఖపట్నం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే మేము ముందుకు వెళ్ళామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు మా మరి ఈ స్మార్ట్ సిటీ కాన్సెప్ట్లు కావచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఇది గవర్నమెంట్తో మమేకమైనటువంటి కౌన్సిల్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది మేము చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఈ సందర్భంగా మా సీను వాళ్ళందరినీ కూడా సమీకరించి, మా పీలా సీను గారు ఫ్లోర్ లీడర్ అందరినీ సమీకరించి మరి చేసినందుకు వీరు కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం.
Thank you.
మీరు అధ్యక్షుడు మాట్లాడండి.
కూటమి నాయకుల ఐక్యత.
జోహార్ ఎన్టీఆర్! చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మన రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం. మరి రాష్ట్ర అధ్యక్షుడు
అదే
ఇది అన్నదమ్ముల విజయం, ఇది అన్నదమ్ముల విజయం, పేదవారి విజయం.
అన్న సీనడా దా ఇటు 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 తింటున్నట్టు.
అన్న ఇలా చూపించండి, మీరు చూపించండి. అన్న మీరు చూపించండి, అన్న మీరు చూపించండి, అన్న మీరు చూపించండి. అన్న ఈ విజువల్ తీసుకోండి, ఈ విజువల్ తీసుకోండి. చేతి చేతి.
జై టీడీపీ, జై కూటమి. పడిపోతుంది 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 పడిపోతుంది.